అందరికీ నమస్కారం మిత్రులారా. తిమ్మిర్లు, వంటి తిమ్మిర్లు, కాళ్ళు చేతులు తిమ్మిర్లు ఎక్కడం, దానికి కారణాలు చాలా ఉంటాయి. మనం ఇప్పటికి ఒక యాభై వీడియోలు చేస్తుంటాం దీని మీద. ఇంకా రెమెడీ సార్ అవి చేస్తున్నాము, దానికి కూడా మాకు రావట్లేదు, ఇంకేదైనా ఉంటే చెప్పండి అంటున్నారు. ఈ కాళ్ళు చేతులు తిమ్మిర్లు రావడానికి బేసికల్గా రీజన్ ఏంటంటే అవి ఇరిటేట్ కావడం. నర్వ్ ఎండింగ్స్ అంటే నరుసు మనకు బ్రెయిన్ నుంచి అలా స్టార్ట్ అయ్యి నర్వ్ ఎండింగ్స్ అనేవి కాళ్ళు చేతులు వస్తుంటాయి. ఇక్కడ ఎండ్ చివరి వస్తుంటుంది, అంటే చెట్టుకి కొమ్మ చివర ఎలా వస్తాయి, చివర్లు ఎలా ఉంటాయి అలా ఉంటాయి అవి. ఇదంతా ఇరిటేట్ అయినప్పుడు ఇక్కడే ఎక్స్పోజ్ అవుతుంది, బయటకి మనకి ఎక్స్ప్రెస్ అవుతూ ఉంటుంది. అవి ఇరిటేట్ దాని మీద బయలు ఇది పోవడం కావచ్చు, లేకపోతే దానికి ఇన్ఫెక్షన్ కావడం కావచ్చు, రీజన్ చాలా ఉంటాయి. బి కాంప్లెక్స్ ఏవి కావ ఏవి కొనక్కర్లేదు, విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ వల్ల రావచ్చు, బి కాంప్లెక్స్ విటమిన్ డెఫిషియన్సీ కావచ్చు, విటమిన్ ఈ తగ్గడం కావచ్చు, ఏదైనా ఉంటుంది. కాకపోతే దీని నుంచి బయటపడడానికి చాలామంది ట్యాబ్లెట్లు వాడుతూ ఉంటారు కదా. ట్యాబ్లెట్ అక్కర్లేదు, ట్యాబ్లెట్ వాడినా వచ్చేది రిలీఫే, మీకు క్యూర్ అయితే కాదు. అంటే ఆ ట్యాబ్లెట్ పవర్ని బట్టి మీకు మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు రిలీఫ్ ఉంటుంది కదా. అదే రిలీఫ్ మనం న్యాచురల్గా కూడా చేసుకోవచ్చు కదా. చెప్పనా, మీకు ఒక పాత ఇల్లు కావాలండి, పాత పాడుబడిన ఇల్లు కావాలి నిజంగానే. ఇక్కడ సిటీలో అయితే దొరకవు, కానీ సిటీలో ఉన్న ఇళ్ళను కూడా కూలగొట్టేసి కొత్తగా కడుతున్నారు. పాత ఇల్లు వాడకుండా ఉన్నటువంటి ఇల్లు, ఓకే. ఆ ఇంట్లో మీకు ఇటుక, పాత ఇటుక కావాలి. అంటే ఆ ఇటుక కనీసం పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం చేసింది ఉండాలి. ఇప్పుడు కొత్త అంటే లేటెస్ట్ ఉంటాయి. ఇప్పుడు చెప్పాలంటే ఆ ఇటుక తయారీలో కూడా చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు వచ్చే ఇటుకకి పాత ఇటుకకు కూడా చాలా తేడా ఉంటుంది. స్టామినా కాదు, పాత ఇటుకలో మీకు మెడిసినల్ వాల్యూస్ ఉంటున్నాయంట. అంటే పదిహేను ఇరవై ఏళ్ల క్రితం, అంటే ఇంకా పాతదన్నారు అనుకోండి, నలభై యాభై ఏళ్ల క్రితం అయితే ఇంకా అద్భుతంగా పనిచేస్తుందంట. దాన్ని ఫుడ్ లెక్క కూడా తీసుకోవచ్చు అని చెప్పి కొన్ని గ్రంథాలు కూడా చెప్తున్నాయి. సరే, నేను ఫుడ్ గురించి దాన్ని మాట్లాడట్లేదు. దీన్ని పాత ఇటుక, ఎంత ఓల్డ్ ఇటుక మీకు దొరికితే దాన్ని తీసుకొని దాన్ని పౌడర్ చేయాలి. పౌడర్ చేసి దాన్ని వస్త్రఘాళితం చేయాలి అంట. అంటే ఒక బట్టలో దాన్ని పౌడర్ వేసేసి ఇలా జల్లిస్తే కిందకి మెత్తటి మట్టి దిగుతుంది.
ఈ మెత్తటి మట్టిని మీరు నువ్వుల నూనెలో కలపాలి. మంచి అంటే బయట మార్కెట్లో దొరికేది కాకుండా గానుగ దగ్గర పట్టించినటువంటి నువ్వుల నూనె. ఈ రెండింటిని కలిపితే పాత ఇటుకలో కొన్ని మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. అంటే జింక్, నికెల్, సెలేనియం లాంటివి దాంట్లో దొరుకుతున్నాయంట. అంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఎండకు ఎండి ప్లస్ ఈ వర్షానికి తడిచినప్పుడు కింద పారినప్పుడు ఆ నీళ్లలో ఉన్నటువంటి వాటిని అది పీల్చుకుంటుందంట. అందులో కూడా సెలెక్ట్ చేసుకునేటువంటి ఇటుకను కూడా పునాదులకి దగ్గరగా ఉన్న సెలెక్ట్ చేసుకోండి అని చెప్తున్నారు. దాని పవర్ ఎక్కువ, పైకంటే అంత పైకి పోదు కదా, అందుకని పునాది అంటే ఫౌండేషన్కి ఎంత దగ్గరగా ఉంటే అంత ఎఫెక్టివ్గా ఉంటుంది అని చెప్తున్నారు. దాన్ని దాన్ని తీసుకొని ఈ నువ్వుల నూనెలు నూనె తర్వాత పేస్ట్ లెక్క అవుతుంది. ఆ పేస్ట్ని మీరు పూసుకోండి. ఎక్కడెక్కడైతే తిమ్మిర్లు ఉంటున్నాయో అక్కడ పూసుకొని వీలైతే ఎండలో కూర్చోవచ్చు, లేదా నీళ్ళైనా కూర్చొని ఆరిపోయిన దాకా ఉండండి. అది పీల్ చేసుకుంటుంది. ఎక్కడైతే మీరు ఆ నువ్వుల నూనె పీలుస్తే అది డ్రై అయిందనుకోండి, మళ్ళీ కొంచెం నువ్వుల నూనె యాడ్ చేయండి, దాంతో అక్కర్లేదు. ఆ ఇటుక రాయితో కాకుండా ప్లెయిన్ నువ్వుల నూనె యాడ్ చేయాలి. ఎంత ఎక్కువ ప్రాబ్లం ఉంటే అంత తొందరగా అబ్జర్వ్ అవుతుంది. దీన్ని చేస్తుంటే కొద్ది కాలానికి మీకు తిమ్మిర్లు తగ్గుతాయండి. బాగుంది కదా, వెరైటీ ఉంది కదా. నేను కూడా నమ్మలేదు నిజంగా చెప్పాలి. తిక్కకి దీనికి ఏం సంబంధం రా బాబు అని చెప్పి కొంచెం భువనగిరిలో ఒక పాత ఇల్లు ముందు మా వాళ్ళు ఐడెంటిఫై చేశారు, అక్కడి నుంచి తెప్పించామని. అది ఆల్మోస్ట్ వాళ్ళు పాడుపడిపోయింది, ఏం లేదు దాంట్లో, ఏమి దొరకవు. కొన్ని బండలు ఉన్నాయండి చాలా వరకు, కొన్ని ఇటుకలు కూడా అక్కడ దొరికితే అక్కడి నుంచి తెప్పించాను. స్పెషల్ దీన్ని చూద్దాము నిజంగానే ఏముంది, ఊరికే శాస్త్రాలు రాయరు కదా, టైం పాస్ కాదు కదా ఇది. తీసి చేస్తే నిజంగానే పనిచేస్తుంది, నిజంగా పనిచేస్తుంది. మీరు ఇటుక సంపాదించండి, చేసి చూడండి. దీంతో వచ్చే రిజల్ట్ కూడా షేర్ చేస్తే ఇంకా పది మంది వాడతారు. దీనివల్ల నష్టం ఏం లేదు కదా. మీకు పాత ఇల్లు దొరికితే చాలు, పాతది పాత ఇటుకని సంపాదించండి, దాంతో రిజల్ట్ బాగా వస్తుంది. ఏ మందు లేకుండా తీసుకోవచ్చు. దీన్ని ఫుడ్ లెక్క కూడా ఎలా వాడుకోవచ్చు అది కూడా నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. Keep watch Sanjeevini health trends. ఓకేనా? మరోసారి మరి వీడియో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.